నమస్తే.
నా పేరు గోపి, నేను జినోమిక్స్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు 205 గురించి ఎట్లా ఉందనేది మీరు ఒకసారి చెప్పగలరండి? మీ పేరు, వివరాలు చెప్పగలరు?
నా పేరు మన్నం రంగారెడ్డి.
ఓకే.
శివారెడ్డిగూడెము, మండలం పోచంపల్లి, జిల్లా యాదాద్రి. 205 తెచ్చిపెట్టిన 15 ప్యాకెట్లు, 5 ఎకరాలు పెట్టినాము.
ఓకే.
పిలకలు కూడా బాగున్నాయి, 30 దాకా వచ్చినాయి.
ఓకే.
గొలుసు బాగుంది. ఒక్కొక్కటి దాదాపు 300 దాకా గింజలు ఉంటాయి అనుకుంటున్నా.
ఒక గొలుసుకు 300 గింజలు ఉంటాయి.
ఒక్క గొలుసు అనుకుంటున్నా.
ఓకే. పిలకలు ఎన్ని వచ్చినాయండి?
ఆ పిలకలు 30 దాకా వచ్చినాయి.
ఓకే. గొలుసులు?
గొలుసులు కూడా 15-20 దాకా ఉన్నాయి.
ఓకే.
పంట అయితే బాగానే అనిపిస్తుంది నాకు. అన్నిటి మీద చూసుకుంటే మెరుగే అనిపిస్తుంది.
ఓకే.
కోసినాక ఇక నేను చెప్పగలనని చెప్తున్నా. రైతులందరికీ చెప్తాను, నాకు ఒక్కరికి బాగా వెళ్తే అందరికీ చెప్తాను మా ఊళ్ళో.
ఓకే. ఇప్పుడు పంట మీరు చూసిన వరకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
నేను
ఒకసారి రైతన్నలందరూ కూడా ఈ పంటను చూడలేరు మనవి. ఒకసారి పంటను చూడండి.
మొన్న తీసుకుపోయి మా మనమని చూపించిన అక్కడ
అక్కడ బాగుంది ఇంకా.
ఆయనతోని.
బాగున్నాయి కూడా తీసుకురా.